హాయ్ అందరికీ, welcome back to this channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ట్రెండింగ్ AI న్యూస్. అంటే ఈ వారం ఏం కొత్త AI Tools వచ్చాయి, ఏ కంపెనీలు కొత్త ఫీచర్స్ని రిలీజ్ చేశాయి, మన లైఫ్లో ఎలాంటి మార్పులు తీసుకొస్తాయో చూద్దాం. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చల్లగా కూర్చొని ఒక చాయ్ కప్ పట్టుకొని మొదలు పెడదాం. Let's get into this video. మొదట చిన్న చిన్న AI అప్డేట్స్ చూద్దాం. గూగుల్ తాజాగా విశాఖపట్నంలో కొత్త ఏఐ హబ్ను ప్రారంభించింది. ఈ హబ్లో భారతీయ టెక్ టాలెంట్కి మంచి అవకాశాలు వస్తాయని ఆశిస్తున్నారు. OpenAI యొక్క ChatGPT కొత్త వర్షన్ని టెస్ట్ చేస్తుంది. ఇది రియల్ టైం వాయిస్ కన్వర్జేషన్ ఫీచర్స్ని ఇస్తుంది. మెటా ఏఐ తన ఈమో వీడియో అనే టూల్ని టెస్ట్ చేస్తుంది. చిన్న వాక్యాలు టైప్ చేస్తే ఇది వీడియో తయారు చేసి ఇస్తుంది. Canva ఇప్పుడు ఏఐ ఆధారిత డిజైన్ సజెషన్ ఇస్తుంది. డిజైన్ చేయడం మరింత సింపుల్. Runway MI అనే ఏఐ టూల్ ఎడిటింగ్ టూల్స్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చేంజ్, మోషన్ కంట్రోల్ కూడా ఏఐతో చేస్తుంది. కానీ అన్ని కలిపి చూస్తే ఏఐ ఇప్పుడు ప్రతిరోజు కొత్త రూపంలో వస్తుంది. ఈ వారం trending tool ChatGPT voice model. ఇప్పుడు మీరు ChatGPT తో టైప్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మాట్లాడండి, అది సమాధానం చెప్పేస్తుంది. అంటే మీరు కిచెన్లో ఉన్న, డ్రైవింగ్ చేస్తూ ఉన్న ChatGPT today AI news అని అడిగితే వెంటనే అది చెప్తుంది. ఇప్పుడు దీన్ని కొన్ని దేశాల్లో టెస్ట్ చేస్తున్నారు. త్వరలో మన దగ్గరికి కూడా వస్తుంది. ఇప్పుడు ఒక నిజమైన ఉదాహరణ, AI Voice Cloning. Telugu క్రియేటర్లలో చాలామంది ఇప్పుడు ఏఐ వాయిస్ ఓవర్ చేస్తున్నారు. ఉదాహరణకి మీరు మీ స్వరాన్ని రికార్డ్ చేస్తే ఏఐ అదే టోన్లో మీ స్క్రిప్ట్ని చదివి వినిపిస్తుంది. ఇది YouTube videos, short videos డబ్బింగ్కి చాలా వరకు ఉపయోగపడుతుంది. దీని వలన మనం టైం కూడా సేవ్ అవుతుంది, ప్రొఫెషనల్ సౌండ్ కూడా వస్తుంది. ఇక పెద్ద పెద్ద లాంచ్ల గురించి మాట్లాడితే Google AI Hub Visakhapatnam లో భారతదేశంలో మొట్టమొదటిసారి గూగుల్ ఏఐ సెంటర్ని ఇక్కడ చేస్తుంది. ఇక్కడ డెవలపర్లు, విద్యార్థులకు ఏఐ ఆధారిత ప్రాజెక్టులు చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఇది ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ కూడా మంచి అవకాశం. ఇది మనం ఏఐ నేర్చుకోవాలనుకుంటున్న వారికి మంచి అవకాశం. ఇక రాబోయే వారాల్లో మైక్రోసాఫ్ట్, గూగుల్ తన పెద్ద ఏఐ ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాయి. కొత్త టూల్స్, కొత్త ఫీచర్స్ రాబోతున్నాయి. వీటిని మనం తర్వాతి వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం. కాబట్టి మనం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీరు ఏ టూల్ ఎక్కువ నచ్చిందో కమెంట్లో తెలియజేయండి. ఇదే ఈరోజు ట్రెండింగ్ న్యూస్ AI రోజు మనం చూసిన launch tools, future updates. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Anil Vihan. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు స్టే స్మార్ట్, స్టే AI.